Hi friends, welcome to Shyam News Update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఇందులో ముఖ్య అన్నదాత సుఖీభవ పథకానికి పిఎం కిసాన్తో పాటుగా ఈ నెల జూలై నెలలో ఆ డబ్బులు విడుదలను కానున్న నేపథ్యంలో రైతులకి కొన్ని ముఖ్యమైన అంశాలు తప్పకుండా ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకోవాలి. ఇందులో ముఖ్యంగా అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి గైడెన్స్, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కౌలు రైతులకి అమౌంట్ ఎప్పుడు పడుతుంది, అనర్హత ఉన్న వారికి లాస్ట్ ఎప్పుడు డేట్ వస్తుంది, ఆధార్ కార్డు అనుసంధానం, అన్నదాత సుఖీభవ స్టేటస్ అంశాలపైన ఉన్న అప్డేట్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన గైడ్లైన్స్ను ఈ విధంగా ఉన్నాయి. అన్నదాత సుఖీభవ అర్జీలకు ఈ నెల పదహారు లాస్ట్ డేట్ చివరి తేదీగా ఉంది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ లేదంటే కనుక ఆధార్ కార్డ్, మీ బ్యాంక్ అకౌంట్ తీసుకువెళ్ళి ఒక్కసారి వేలిముద్ర ద్వారా లేదా ఓటీపీ ద్వారా అసలు యజమానుడు నువ్వా కాదా అని తెలుసుకోవాల్సి ఉందండి. అక్కడికి వెళ్తే ఆర్బీకే కేంద్రాలు నమోదు చేస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన ప్రభుత్వ భూమి సాగుదారులు అనర్హులు, పట్టా భూమి కలిగిన వారు, డీకేటీ పట్టాదారులు, అసైన్ ఇనాం భూములు ఉన్నవారు అర్హులు. దేవాదాయ శాఖ భూముల్లో సాగు చేస్తున్నటువంటి వారు, ఇంకా వీరికి అక్టోబర్ లేదా జనవరి రెండు విడతలు అన్నదాత సుఖీభవ అమౌంట్ మాత్రమే జమ చేయబడుతుందని ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు తెలపడం జరిగింది. పథకం లబ్ధి ఒక కుటుంబంలో ఒకరు మాత్రమే అందిస్తున్నారు. గతంలో ఒకే కుటుంబంలో ఇద్దరు లబ్ధిదారులు ఉన్నప్పటికీ కొంతమందికి అమౌంట్ వచ్చింది. ఈ అయితే మరింతగా పరిశీలన చేసిన తర్వాత వారిని తొలగించినట్లుగా ఇప్పటికే ప్రభుత్వం తెలపడం జరిగింది. అయితే కొద్దిమంది పెళ్ళైపోయి వేరే కుటుంబంలాగా ఏర్పడి గ్రామ వార్డు సచివాలయంలో పిఎం కిసాన్ ఆ డబ్బులు జమ కావాలంటే కూడా ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ రిటైర్డ్ అయ్యి పెన్షన్ పొందుతున్నవారు, ఆదాయపు పన్నులు చెల్లిస్తున్నవారు, ఒక కుటుంబంలో ఒకరికి మించి పేర్లున్నవారు ఈ పథకానికి అనర్హులు. అయితే పైన పేర్కొన్న విధంగా ఒకరికి మంచి లబ్ధిదారులు ఉంటే ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. ఆధార్ అనుసంధానం తప్పనిసరిగా ల్యాండ్ వేరొక ఆధార్తో అనుసంధానం చేసి ఉంటే వారికి డబ్బులు అయితే పడవు. వెంటనే వెబ్ ల్యాండ్లు కానీ కరెక్ట్ ఆధార్ అనుసంధానించుకోవాలి. తప్పు ఆధార్ అనుసంధానం చేసి ఉన్న, చనిపోయిన వారి భూమి మీద మ్యూటేషన్ ఇంకా పెండింగ్ ఉన్న, వెబ్ల్యాండ్ ఆధార్కు జత కాలేదని గుర్తించిన అటువంటి వారికి సంబంధించిన రెవెన్యూ అధికారులు సంప్రదించి డేటా సరిచేసుకోవాలని చెప్తున్నారు. లేదా మీ సమీప రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వ్యవసాయ అధికారులకు మీరు కలవాల్సి ఉంది. చివరి తేదీ అన్నదాత సుఖీభవ పథకం ఈ నెల పదహారవ తారీఖు మాత్రమే ఆఖరి తేదీగా సమీప రైతు కేంద్రాల్లో ప్రతి రైతు కూడా ఆర్బీకే కేంద్రాలు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. పిఎం దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే డబ్బులు ఈ వీక్లో జమ చేసే అవకాశాలు ఉన్నాయండి, డబ్బు చేసే అవకాశం ఉంది కనుక వెంటనే ఇంకా ఎవరైనా ఒకవేళ మీ ఈకేవైసీ కానీ చేసుకోకుండా ఉంటే వెంటనే మీ దగ్గరలోనే వెళ్ళి ఎలిజిబుల్ లిస్టులోకి మీ పేరు ఉందా లేదా కూడా ఇప్పటికే అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు పూర్తిగా ఆ యొక్క సంబంధించిన గ్రామ లేదా వార్డు సచివాలయ శాఖలోను లేదా ఆర్బీకే కేంద్రాల్లో కూడా వారి పేరు ఎలిజిబుల్ లిస్టులో ఉందా లేదా కూడా వారి ఇప్పటికే చెప్పడం జరుగుతుంది. అన్నదాత పిఎం కిసాన్ ఎప్పుడు జమ అవుతుందని రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇది వెంటనే కూడా రెండు ఒకే రోజు జమ చేస్తామని ఇప్పటికే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విదేశాల్లో ఉండటం వల్ల వారు వస్తే కనుక మరి రేపు లేదా వెల్లుండి విడుదల చేసే గతంలో చెప్పడం జరిగిందండి. వారు వచ్చిన వెంటనే కూడా మరి పిఎం కిసాన్ జూలై నెల ఈ నెలలోనే ఆ డబ్బులు అందరికీ పద్దెనిమిదవ తారీఖున బీహార్లో పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి అన్నదాత సుఖీభవ అమౌంట్ జమ చేస్తారని పలు మీడియా వర్గాలు ప్రకటిస్తున్నాయి. దీనిపై ఇంకా కూడా అధికారమైన ప్రకటన అయితే ఆ కేంద్రం కూడా దీన్ని ఆ ధృవీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ అంటే అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్రం నుంచి ఇస్తున్నటువంటి ఆ రెండు వేల రూపాయలు, ఇవన్నీ కలిసి ఏడు వేల రూపాయలు అధికారికంగా ముఖ్యంగా రేపటి దినాన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీహార్ పర్యటనలో భాగంగా వచ్చిన వెంటనే రేపటి దినాన డబ్బులు జమ చేస్తారని అయితే మీడియా వర్గం అయితే ప్రకటిస్తుంది. ఏది ఏమైనా భారత ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇరవైవ విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రైతులు అందరిని ఆదుకునే విధంగా ఈ కార్యక్రమం చేపట్టబోతుంది. ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము కేంద్ర ప్రభుత్వం పెట్టేటువంటి సంక్షేమ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న సంక్షేమ పథకాలు ఇవన్నిటినీ కూడా మీకు మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. పక్కన ఉన్న గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంటుంది. Thank you for watching friends.